ఈ సమీక్ష సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారు మరియు ప్రభుత్వ సలహాదారులు శ్రీ షబీర్ అలీ గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, శాసనసభ్యులు పెద్దలు శ్రీ సుదర్శన్ రెడ్డి గారు మరియు నా సహచర శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, మున్సిపల్ అధ్యక్షులు, collectors both Kamareddy and Nizamabad మరియు వివిధ అధికారులు, ప్రజాప్రతినిధులు, మీకందరికీ నమస్కారం. ఈ సమీక్ష సమావేశం ఈ విధంగా జరపడం ఎంతో హర్షణీయం. ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ప్రతి ఒక్కరూ వివిధ అంశాలపై చర్చించే అవకాశం కల్పించినందుకు నేను మంత్రివర్యులకు, ఇన్ఛార్జ్ మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ అద్భుతమైనటువంటి ఈ నాలుగు కార్యక్రమాలు చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమాలు. ఈ కార్యక్రమాలు మనము లోతుగా ఆలోచిస్తూ చూస్తున్నట్టయితే ఈ కార్యక్రమాలు పేదవాడికి లాభము లబ్ధి చేకూర్చే విధంగా చాలా ఆలోచన పూరితంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు. రైతు భరోసా కార్యక్రమం ద్వారా ప్రతి ఎకరాకు పన్నెండు వేల రూపాయలు రైతుకు అందించడం అనేది చాలా గొప్ప విషయం. గత ప్రభుత్వం ఇచ్చిన దానికంటే దాదాపుగా ఇరవై శాతం ఎక్కువ ఈ ప్రభుత్వం ఇస్తుంది. దీన్ని బట్టి ప్రస్తుత ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి రైతుల పట్ల ఉన్నటువంటి ప్రేమను మీకు వ్యక్తం చేయడం జరుగుతూ ఉన్నది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనే పథకం చాలా గొప్ప పథకం. గత ప్రభుత్వాలు ఎన్నడూ కూడా పట్టించుకున్నటువంటి భూమి లేనటువంటి పేదలకు ఇస్తున్నటువంటి ఈ పథకం ప్రతి పంటకు ఆరు వేల రూపాయలు రైతు కూలీలకు కావచ్చు, మరి రై భూమి లేనటువంటి రైతులకు కావచ్చు, దీనివల్ల లబ్ధి చేకూర్చడం ప్రభుత్వం యొక్క లక్ష్యం. కాబట్టి ఇది కూడా ఎంతో హర్షణీయమైనటువంటి పథకం. మరి గత పద్నాలుగు సంవత్సరాలుగా రేషన్ కార్డ్స్ గురించి ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు. అయితే రేషన్ కార్డ్స్ ప్రతి ఒక్కరికి అర్హులైన అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి ఇవ్వాలని చెప్పేసి సదుద్దేశంతో ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. అయితే అందరు చెప్పిన విధంగా రేషన్ కార్డ్స్ విడుదల చేయడం అనేది అది నిరంతరమైనటువంటి ప్రక్రియ. కాబట్టి అందరూ కూడా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి డిస్క్రిమినేషన్ ఉండదు. ఒక పద్ధతి ప్రకారం ఈ కార్యక్రమం జరుగుతూ జ- జరపడం జరుగుతుంది. అయితే సర్వేస్ కానీ ఈ యొక్క డేటా ప్రొక్యూర్మెంట్ విషయంలో ప్రభుత్వ అధికారులు నిర్దక్షంగా నిర్దిక్ష ని- చాలా ఆ, నిర్దిష్టంగా సర్వేలు నిర్వహించి డేటాను ప్రొక్యూర్ చేయడం, చాలా క్విక్గా రెస్పాండ్ అయ్యి కష్టపడి ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది నేను వాళ్ళందరినీ అభినందిస్తున్నా. ముఖ్యంగా ఆ, కామారెడ్డి కలెక్టర్ గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం చాలా బాగా జరిగింది. దీన్ని బట్టి కలెక్టర్ గారిని మరియు వారి సిబ్బందిని నేను అభినందిస్తున్నా. నేను పర్సనల్గా చాలా చోట్ల వెళ్ళి చూసిన, వాళ్ళు చేస్తున్నటువంటి ఈ సర్వే ఆ, ప్రక్రియ ఆ, వంద శాతం యాక్యురేట్గా నడుస్తూ ఉన్నది. ఆ, కాబట్టి వారిని ప్రభుత్వ అధికారులను కూడా అభినందిస్తూ ఉన్నా. ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ఒక నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇవ్వడం అనేది ఆ, చాలా గొప్ప విషయం, హర్షణీయం. గతంలో చూసుకున్నట్టయితే ముఖ్యంగా నా జుక్కల్ నియోజకవర్గంలో చాలా అన్యాయం జరిగింది డబుల్ బెడ్రూమ్ ఇండ్ల విషయంలో. మా ఇండ్లన్నీ పక్క నియోజకవర్గంకి వెళ్ళిపోయినట్టు, మా పక్క నియోజకవర్గంలో పదిహేను వేలు పదహారు వేలు ఇండ్లు కడితే జుక్కల్ నియోజకవర్గంలో ఒక్క ఇల్లు కూడా దొరకలే. కాబట్టి ఈసారి ఈ మంత్రి గారి ద్వారా నేను ముఖ్యమంత్రి గారికి విన్నవించేది ఏంటంటే, కనీసం మాకు కూడా మూడు వేల ఐదు వందలు కాకుండా ఇంకొంచెం ఒక ఇంకా రెండు మూడు వేల ఇండ్లు పెంచినట్టయితే జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు న్యాయం చేసిన వాళ్ళమైతాం. పది గత పది సంవత్సరాలుగా ఏదో పక్క నియోజకవర్గం ఇల్లు చూసుకుంటూ మా వాళ్ళు బాధపడ్డారే తప్ప మాకు ఎలాంటి లబ్ధి చేకూరలేదు. కాబట్టి దయచేసి ఇంకొక రెండు మూడు వేల ఇండ్లు మాకు అధికంగా ఇచ్చినట్టయితే జుక్కల్ నియోజకవర్గ ప్రజ- ప్రజలు నిజంగా హర్షిస్తారు. అండ్ జుక్కల్ నియోజకవర్గ ప్రజలు నిజంగా the very deserving people అండి. కాబట్టి ఆ విషయం పరిశీలించాలని చెప్పేసి నేను ఆ, మంత్రివర్యులకు ఆ, విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇస్తున్నటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ ఒక విధమైతే, పర్మనెంట్ వెల్త్ క్రియేట్ సబ్జెక్టు లేకపోయినా కూడా లెండి మరియు నాగమడుగు రెండు ప్రాజెక్ట్స్ ఒకవేళ మా జుక్కల్ నియోజకవర్గంలో పూర్తి చేసినట్టయితే మీ వెల్ఫేర్ స్కీమ్స్ కంటే మా రైతులు ధనవంతులై వెల్ఫేర్ స్కీమ్స్ కు ఆ, ఏమంటారు ఆ, అవసరం లేకున్నటువంటి పరిస్థితి త్వరలోనే కల్పించాలని చెప్పేసి మంత్రి గారి ద్వారా ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నా. ధన్యవాదాలు.